తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్తే అండి. మా దగ్గరికి నాని డైరీ ఫామ్ దగ్గరికి వచ్చి దర్శి నుంచి వచ్చి నాలుగు పాడిగేలు తీసుకోవడం జరిగిందండి. ఈయన పేరు ఒకసారి చెప్తారు, ఒకసారి వినండి. ఏ నుంచి వచ్చారు కూడా.
నా పేరు బత్తిన వెంకటేశ్వర్లు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా.
ఎన్ని తీసుకున్నారండి?
4 బరుగులు తీసుకున్నాం.
ఈయన పాలు చెక్ చేసుకున్నారు కదండి, 3 పూటల నుండి పాలు చెక్ చేసుకుని కదా తీసుకెళ్ళారండి.
2 పూటలు చెక్ చేసుకుని తీసుకున్నాం.
మీకు ట్రాన్స్పోర్ట్ కూడా డీజిల్కే కదండి ఇచ్చారు బండికి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదండి ఇక్కడ?
అవునవును, ఏ ఇబ్బంది లేదు.
మళ్ళీ వస్తారు కదా?
ఆ గ్యారంటీకి వస్తాం.
ఓకే అండి, ఓకే అండి.
మాకు అంతా బాగానే ఉంది.
ఏపీ తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫామ్ నుంచి అయితే మాట్లాడడం జరుగుతుందండి. మనకి రాత్రి అయితే 2 లోడ్లు అయితే దిగినాయండి. రెడీగా అయితే గేదెలు రెడీగా ఉన్నాయి చూడండి. 30 గేదెలు దాకా ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకున్నవారు రాజమండ్రి వరకు వచ్చి మాకు ఫోన్ చేస్తే మేము వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం జరుగుతుందండి. పాలు విషయానికి వస్తే రోజు మీద 12 నుండి 14, 16 లీటర్లు ఇచ్చే గేదెలు అయితే మా దగ్గర అమ్మబడినండి. రేట్ల విషయానికి వస్తే 80-90 వేల నుంచి 1,30,000, 1,50,000 వరకు ఉంటాయండి. గేదెలను బట్టి రేట్ అనేది ఉంటుందండి. హెవీ క్వాలిటీ గేదెలు అయితే వచ్చినాయండి మన దగ్గరికి. మీరు ఎంత దూరమైనా సరే డీజిల్ పోయించుకుంటే మా వెహికల్ వస్తుందండి. ఒక్కొక్క గేదె ఒక్కొక్క గేదె చూపిస్తా చూడండి. రోజు మీద 16 లీటర్లు అవుతుంది ఈ గేదె వచ్చేసి. హెవీ సైజు గేదెలు.
అదే అదే అంటుంటా, ఒక షెడ్ ఒక షెడ్ చుట్టుకుంటూ
ఇది కూడా చూడండి, ఇది రోజు మీద 16 లీటర్లు అవుతుందండి. ఇంకా వారం రోజులు పడుతుందండి ఏంటంటే ఇంకా ఫుల్ రింగ్ అండి, హెవీ క్వాలిటీ గేదె.
ఏదో చెప్తే అదే పైన ఉంది కదా, అది నా బిగించేసి ఎలా తీసుకుని అలా పోతుందా అంటాను.
ఇది కూడా 16 లీటర్లు అవుతుంది గేదె వచ్చేసి.
ఏదో చేయాలో వస్తే కాగితాన్ని వస్తుంది కదా ఎంతకంత.
చూడండి హెవీ క్వాలిటీ
ఏమో
ఇదండి. ఇది కూడా హెవీ క్వాలిటీ అండి. సైజు గేదె హెవీ సైజు. ఇది కూడా చూడండి, రోజు మీద 16 లీటర్లు అవుతాయండి గేదెలు వచ్చేసి మనకి. హెవీ సైజులోని గేదెలు, హెవీ సైజులోని గేదెలు
ఏదో నాకు వస్తుంది.
రోజు మీద 16 లీటర్లు అవుతాయండి. ఇది కూడా చూడండి అక్కడ క్వాలిటీ ఇది.
నమ్మ.
ఇది ఎండకు వారం రోజులు పడుతుంది, 18 లీటర్లు అవుతుంది రోజు మీద. ఇది సైజ్ అండి, హెవీ సైజు. ఇది కూడా చీవిడిదండి. ఇది ప్రెగ్నెంట్. ఎండకు వారం రోజులు టైం ఉంటుంది. ఇంక ఈ లూజ్ అంతా చేయాలి, ఈ లూజ్ అంతా చేయలేండి. ఇది 16 లీటర్లు అవుతుంది రోజు మీద. మన దగ్గర హెవీ సైజ్ గేదెలు ఉన్నాయండి. ఇది కూడా ఒక వారం రోజులు ఆగిద్దండి, 16 లీటర్లు అవుతుంది ఈ గేదె కూడా వచ్చేసి. ఇదైతే 14 లీటర్లు అవుతుంది రోజు మీద. ఇంకా లూజ్ అంతా చేయలేండి, అన్నీ రెడీగా ఉంది. ఇది డెలివరీ అయిందండి. ఇది రోజు మీద 14 లీటర్లు ఇస్తుందండి ఈ గేదె వచ్చేసి. మన దగ్గర అయితే ప్రజెంట్ అయితే 30 గేదెలు ఉన్నాయండి మన షెడ్లోని. ఈనేసిన గేదెలు అయితే 15 గేదెలు ఉన్నాయి. ఇవన్నీ చీవిడి గేదెలు అండి. ఇవి వారం రోజులు డెలివరీ గేదెలు ఉన్నాయండి ఇవన్నీ. ఎవరికైనా కావాలి అనుకుంటే మా అడ్రస్ మరి ఒకసారి చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫారం. మా దగ్గర A1 pure Murrah జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. 365 రోజులు కూడా. పాలు విషయానికి వస్తే 12 నుంచి 16 లీటర్ ఇచ్చి ఉన్నాయండి. రేటు విషయానికి వస్తే 80-90 వేల నుంచి 1,30,000 1,50,000 వరకు ఉంటాయండి. గేదెలను బట్టి రేట్ అనేది ఉంటుందండి. కేవలం మీరు డీజిల్ నిమిత్తానికి ఇచ్చుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి.
టేబుల్ ఫ్యాన్తో 4 అంటుంది.
ఉంటారా షాప్లోకి వెళ్ళి అడుగు. కొంటారా?
50 రూపాయలు
పెద్దగా అన్నీ కొనుక్కున్నామన్నా. కొనుక్కున్నావా? అన్నీ కొనుక్కున్నావా?
పెట్టమని కొనుక్కున్నావని.
షాప్లో కొనుక్కున్నా నువ్వు పెట్టి.
సరే ఉందిలే.
7,000
కాదు.
ఎంత?
ఫోటో వచ్చిందా మంచిగానే?
మనం కొనాలా?
నేను ఇంకా వచ్చింది.